హాయ్ అండి, welcome back to our channel N L vlogs. ఈరోజు మన వీడియో వచ్చి కందిపొడి. కందిపొడి ఎలా తయారు చేయాలన్నది ఈరోజు నేను మీకు చేసి చూపిస్తాను. ఎంతో సింపుల్గా ఈజీగా తయారు చేసుకునే కందిపొడికి కావలసిన పదార్థాలు: రెండు గ్లాసుల కందిపప్పు తీసుకోవాలి. ఇలాగ నేను గ్లాస్ మెజర్మెంట్ తీసుకుంటున్నాను. రెండు గ్లాసుల కందిపప్పు తీసుకుంటున్నాను. ఒక గ్లాసు పచ్చి శనగపప్పు తీసుకున్నాను. ఒక గ్లాసు పెసరపప్పు తీసుకున్నాను. మరొకసారి చెప్తున్నాను, రెండు గ్లాసుల కందిపప్పు తీసుకున్నాను, ఒక గ్లాసు పచ్చిశనగపప్పు తీసుకున్నాను, ఒక గ్లాసు పెసరపప్పు తీసుకున్నాను. అలాగే కళ్ళుప్పండి, మనకి ఇందులోకి ఎంత పడితే మనకు రుచికి తగినట్టుగా వేసుకోవటమే. అలాగా కొద్దిగా జీలకర్ర, ఎండుమిర్చి, ఇవన్నిటిని మొత్తం దేనికది సపరేట్గా ఫ్రై చేసుకోవాలి. కందిపప్పు విడిగా వేయించుకుని పక్క పెట్టుకోవాలి. పచ్చిశనగపప్పు విడిగా వేయించుకోవాలి, పెసరపప్పు విడిగా వేయించుకోవాలి, ఎండుమిర్చి విడిగా వేయించుకోవాలి, జీలకర్ర కూడా విడిగా వేయించుకోవాలి. అన్నీ కలిపి మాత్రం వేయించకూడదు. నేను సపరేట్ సపరేట్గా వేయించుకుని తీసుకొస్తాను వీటిని.
ఈ విధంగా ఒక్కొక్కటిగా సపరేట్గా మనం ఇలా వేయించుకోవాలి. ఇలా కలుపుతూ వేయించుకోవాలి. ఇలా పైనుంచి కిందకి ఇలాగ చెయ్యి వదలకుండా ఇలా కలుపుతూనే వేయించుకోవాలి. ఒక్కొక్కటిగా ఇలా సపరేట్గా వేయించుకుందాం అన్నిటిని.
ఈ విధంగా అన్నిటిని సపరేట్గా విడివిడిగా వేయించుకోవాలి. ఎండుమిర్చిలో మాత్రం ఒక స్పూను ఆయిల్ అయితే వేసాను. కందిపప్పు, పచ్చిశనగపప్పు, పెసరపప్పు, జీలకర్ర, కొద్దిగా ఇంగువ. మీరు ముద్దింగువ వాడుకోవాలంటే ముద్దింగువ వాడుకోవచ్చు, నేను పొడింగువ వేస్తున్నాను. వీటన్నిటిని మనం మిక్సీ పట్టేసుకోవాలి. రుచికి సరిపడగా ఉప్పు వేసుకుని ఇవన్నీ కలిపి మనం మిక్సీ పట్టేసుకుందాం మొత్తం. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, పప్పులు మనం దోరగా వేయించుకుంటే ఈ కలర్ వస్తుంది. మరీ ఎక్కువగా వేయించేస్తే కనుక బాగా రెడ్ కలర్ కింద కనిపిస్తుంది. ఇప్పుడు పప్పులు సమానంగా వేగినాయి కాబట్టి మనకి ఈ కలర్ బాగా వచ్చింది. ఇప్పుడు దీన్ని ఒక ఎయిర్టెల్ జార్లోకి తీసుకుని స్టోరేజ్ చేసుకోవటమే. మనం ఇడ్లీలోకి, రైస్లోకి ఎంతో టేస్టీగా ఉండే కందిపొడి అయితే రెడీ అయినట్టేనండి. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my channel.